సివిల్ సర్వీసెస్ ఉద్యోగులమన్న విచక్షణ కూడా మరిచి గత ప్రభుత్వ హయాంలో వైకాపా నేతలకు ఊడిగం చేసిన ఉన్నతాధికారుల పట్ల తన వైఖరి ఏంటో చంద్రబాబు తొలి రోజే స్పష్టం చేశారు. ఎన్నికల నిబంధనలకు ఉల్లంఘించి సస్పెండ్కు గురైన వారి ముఖం కూడా చూసేది లేదని, కనీసం వారిని తన ఇంటి కాంపౌండ్లో కూడా రానివ్వనని తెగేసి చెప్పేశారు. తమ తప్పేమీ లేదని అప్పటి ప్రభుత్వ పెద్దల ఒత్తిడి మేరకే నడుచుకున్నామని తెలుగుదేశం నేతలతో రాయబారాలు సాగిస్తూ ఆయన్ను కలిసేందుకు యత్నించిన నేతలను గేట్ బయట నుంచే వెళ్లిపోవాల్సిందిగా ఆదేశించారు.
ఎన్నికల ఫలితాలు వెలువడుతూనే చంద్రబాబు నివాసానికి నేతలతో పాటు అధికారుల తాకిడి విపరీతంగా పెరిగింది. మర్యాదపూర్వకంగా ఆయన్ను కలిసేందుకు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. సందట్లో సడేమియా అంటూ గత ప్రభుత్వ హయాంలో వైకాపా నేతలతో అంటకాగి తెలుగుదేశం శ్రేణులను ఇబ్బంది పెట్టిన అధికారులు సైతం చంద్రబాబును కలిసేందుకు వచ్చారు. ఎలాంటి ముందస్తు అనుమతి లేకుండానే నేరుగా చంద్రబాబును కలిసేందుకు ఆయన నివాసానికి వచ్చిన డీజీ ర్యాంకు సీనియర్ ఐపీఎస్ అధికారి పీఎస్ఆర్ ఆంజనేయులను గేటు వద్దే కానిస్టేబుల్ ఆపేశారు. లోపలికి అనుమతి లేదంటూ వెనక్కి తిప్పి పంపివేశారు. గత ప్రభుత్వ హయాంలో ఇంటెలిజెన్స్ డీజీగా పనిచేసిన ఆంజనేయులు తొలి నుంచి వైకాపా నేతలకు అనుకూలంగానే వ్యవహరించారు. ఎన్నికల్లోనూ ఆయన వ్యవహార శైలి మారకపోవడంతో ఈసీ కొరడా ఝులిపించింది. ఆ తర్వాత ఆయన అనధికారికంగా వైకాపా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఇప్పుడు చంద్రబాబును కలిసి తన తప్పేమీ లేదని చెప్పుకునే ప్రయత్నం చేయడానికి వచ్చినట్లు తెలిసింది. అలాంటి అధికారులను ఎట్టి పరిస్థితుల్లోనూ దరిచేరనిచ్చేది లేదని చంద్రబాబు స్పష్టం చేసినట్లు తెలిసింది. అలాంటి వారి పేర్లు సీనియర్ నేతలు ఎవరైనా ప్రతిపాదించినా వారి పట్ల చంద్రబాబు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్లు సమాచారం. తన పరపతి ఉపయోగించి తాను డీజీ ర్యాంకు అధికారినని లోపలికి వెళ్లాలని చెప్పినా లోపల నుంచి అనుమతి వస్తేనే పంపుతామంటూ కానిస్టేబుళ్లు తెగేసి చెప్పారు. పీఎస్ఆర్ ఆంజనేయులు వచ్చినట్లు సమాచారం లోపలికి పంపగా అటు నుంచి అనుమతి లేదని చెప్పడంతో చేసేదేమీ లేక గేటు బయటి నుంచే కారు వెనక్కి తిప్పుకొని వెళ్లిపోయారు. పీఎస్ఆర్ ఆంజనేయులు బాటలోనే మరో సీనియర్ ఐపీఎస్ అధికారి సిఐడి చీఫ్ సంజయ్ సైతం ముందస్తు అనుమతి లేకుండానే చంద్రబాబు నివాసానికి చేరుకున్నారు. కరకట్ట గేటు వద్దే సంజయ్ కారును ఆపిన కానిస్టేబుళ్లు వెనక్కి తిప్పి పంపేశారు. చంద్రబాబుపై అక్రమ కేసుల నమోదులో సంజయ్ కీలకంగా వ్యవహరించారు. మర్యాదపూర్వక భేటీ పేరుతో సంజయ్ చంద్రబాబు నివాసానికి వచ్చారు. సంజయ్ వచ్చిన విషయాన్ని గేటు సిబ్బంది లోపల ఉన్న అధికారులకు చెప్పగా అనుమతి లేదని స్పష్టమైన ఆదేశాలు రావడంతో గేటు తెరవలేదు. పైగా ట్రాఫిక్ అడ్డంగా ఉందంటూ సంజయ్ కారుని కానిస్టేబుళ్లు బలవంతంగా వెనక్కి పంపేశారు. మరో సీనియర్ ఐపీఎస్ అధికారి కొల్లి రఘురామిరెడ్డికి సైతం చంద్రబాబు నివాసంలోకి వెళ్లేందుకు అనుమతి దక్కలేదు. మర్యాదపూర్వక భేటీ పేరిట చంద్రబాబును కలిసేందుకు ప్రయత్నించగా నేతలు నిరాకరించారు. లోపలికి అనుమతి లేదని తేల్చి చెప్పారు. నంద్యాలలో చంద్రబాబు అరెస్టు సమయంలో కొల్లి రఘురామిరెడ్డి కీలకంగా వ్యవహరించారు. ఎన్ఎస్జీ నిబంధనలకు విరుద్ధంగా చంద్రబాబు నిద్రిస్తోన్న బస్సు తలుపు డోరు కొట్టి లేపారు. ఎన్నికల్లో వైకాపాకు విధేయుడిగా ఉన్నాడని కొల్లి రఘురామిరెడ్డిపై ఈసీ చర్యలు తీసుకుంది. అన్ని శాఖల నుంచి తప్పిస్తూ డీజీపీ కార్యాలయంలో రిపోర్ట్ చేయాలని ఆదేశాలు జారీ చేసింది.